మన ఇంట్లో ఏదైనా ఈవెంట్ ఆర్ Party ఉంది, లేదా మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ ఆర్ Friends వస్తున్నారు, అలాంటప్పుడు మీకు ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతాయి? నాకైతే ఎప్పుడు ఎదురయ్యే ఫస్ట్ సిచ్యువేషన్, మెయిడ్ మానేస్తుంది, కరెక్ట్ టైంకి లీవ్ తీసేసుకుంటుంది. నాకైతే రెండు ఒకేసారి వచ్చాయి. నెక్స్ట్ డే ఈవెంట్ ఉంది, ముందు రోజేమో Friends వచ్చారు. పైగా దీనికి యాడ్ ఆన్ ఏంటి అంటే ఆ రోజు వర్కింగ్ డే. ఇంకా నా పరిస్థితి వేరే చెప్పాలా, మీరే అర్థం చేసేసుకోండి. ఇది ఎప్పుడు ఉండే రామాయణమే. కానీ ఇక్కడ మేము ఏం చేస్తున్నాము అంటే, యాక్చువల్గా రిటర్న్ గిఫ్ట్స్ ఎంత టెన్షన్ పెట్టేశాయంటే, ముందు రోజు ఈవినింగ్ నాకు 6:30కి అలా వచ్చింది పార్సిల్. ఒక పక్క మౌని, ఒక పక్క నేను ఆగమాగం అయిపోయాము. ట్రాక్ చేసుకోవడము, కాల్స్ చేయడము, ఇంకా ఇందులోనే ఉండే అనమాట డే అంతా. అయితే మౌని చాలా నీట్గా ప్యాక్ చేసి పెట్టింది. బాటిల్స్ ఒకటి సెపరేట్గా పెట్టానక్క, బాటిల్స్ ఒకటి వేసుకో, కొంచెం గ్లాస్ బాటిల్స్ కదా అని చెప్పింది. ఓకే రా అన్నాను. తీరా వచ్చాక చూస్తే సీన్ అంతా వేరేగా ఉంది. అసలు అందులో ఉన్న కంటెంట్స్ అన్ని కాటన్ బాక్స్లో పడిపోయి ఒక్కటి కూడా సరిగ్గా లేదు. మళ్ళీ అన్ని తీసి ప్లేస్ చేసుకున్నాము. 25 కాబట్టి it hardly took half an hour అంతే. ఇంక ఈ పిల్లలు ఉన్నారు కదా, ఫుల్ జోష్లో నాకైతే హెల్ప్ చేశారు. నైటే చక్కగా అన్ని అరేంజ్ చేసి పెట్టేశాము. నెక్స్ట్ డే పీస్ఫుల్గా ఉండొచ్చు, కొంచెం లేట్గా లేచినా పర్లేదు అని చెప్పి. వీటన్నిటితో పాటు మౌని ఇంకో రెండు గిఫ్ట్స్ కూడా పంపించింది. ఒకటైతే వాళ్ళ బాబు శౌర్య నుండి కార్తీక్ కోసం Birthday గిఫ్ట్ అంట. ఇంకొకటి వచ్చేసి వెరీ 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 స్పెషల్, మా మౌని నా కోసం స్పెషల్గా హ్యాంపర్ క్యూరేట్ చేసి పంపించింది. అది నేను చాలా భద్రంగా దాచిపెట్టాను, ఇంకా ఓపెన్ చేయలేదు. ఓపెన్ చేశాక మీకు కూడా చూపిస్తాను. సో ఇలా కలర్ వైజ్గా అయితే ఊరికే అలా సార్ట్ అవుట్ చేసి పెట్టాము. 4 కలర్స్ ఉండే, violet, green, brown and pink. మీకే కలర్ నచ్చింది? నాకైతే వాయిలెట్.